మా చౌదరిపాలెం గ్రామంలో దాదాపు నలభై సంవత్సరాల కిందట ఇక్కడ ఒక నీళ్ల ట్యాంక్ ఏర్పాటు చేసి చౌదరిపాలెం గ్రామానికి నీళ్లు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత బుడంగుంటలో అక్కడ బోర్లు అవి చెడిపోయినందువల్ల దీన్ని వాడకం ఆపేశారు. ఆ తర్వాత కొంతకాలంగా మేము చాలా కష్టపడ్డాము. తర్వాత ఇక్కడ రైల్వే లైన్ దగ్గర నుంచి మళ్ళీ చేసి దానికి కొత్త ట్యాంకి కొత్త లైనుగా ఏర్పాటు చేశారు. ఇది మటుకు అట్లానే పాడుబడినట్లుగా ఉంది. దానికి ఈ గుర్రం మల్లికార్జున ప్రెస్ రిపోర్టరు చాలా కష్టపడి దాన్ని ఈ రోజున వేరే వాళ్ళతోటి మాట్లాడి, నిన్న కమిషనర్ తోటి కానీ తర్వాత ఎమ్మెల్యే గారితో కానీ వాళ్ళందరితోటి మాట్లాడి దాన్ని ఈరోజు పడగొట్టడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అది నేలమట్టమైంది. దాన్ని ఇంకా అదంతా రిపేర్ చేస్తున్నారు. దాన్ని పూర్తిగా తొలగించే ఏర్పాటు చేయడం జరిగింది.